తెలుగు భాష పరిరక్షణ కోసం జరుగుతున్న తెలుగు సమాఖ్య సమావేశాలు అభినందనీయమని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి అన్నారు. తెలుగు భాషను కాపాడుకుంటేనే భవిష్యత్తు ఉంటుందని ఆయన వ్యాఖ్యానించారు. తెలుగు భాష చాలా స్వచ్ఛమైన భాష అని ఆయన వివరించారు. హైదరాబాద్లోని HICCలో జరుగుతున్న ప్రపంచ తెలుగు సమాఖ్య రెండవ రోజులో సమావేశాల్లో ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా సభా ప్రాంగణానికి చేరుకున్న కిషన్ రెడ్డికి ప్రపంచ తెలుగు సమాఖ్య ఉపాధ్యక్షులు, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఘన స్వాగతం పలికారు. అనంతరం ప్రపంచ తెలుగు సమాఖ్య ఉపాధ్యక్షులు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రారంభోపన్యాసం చేశారు.
స్వాగతోపన్యాసం ఇవ్వాల్సిందిగా ప్రపంచ తెలుగు సమాఖ్య ఉపాధ్యక్షులు, పార్లమెంట్ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కోరుతున్నాను.
వేదికపై ఉన్న కేంద్ర బొగ్గు మరియు గనుల శాఖ మంత్రులు కిషన్ రెడ్డి గారికి, మరి ఇతర ముఖ్య అతిథులు, వరల్డ్ తెలుగు ఫెడరేషన్ ప్రతినిధులకి, 12వ బైనల్ ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ వచ్చేసిన తెలుగు భాషాభిమానులకి, మీడియా సోదరులకి నా హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా వరల్డ్ తెలుగు ఫెడరేషన్ చేపడుతున్న అన్ని కార్యక్రమాలకి విజయవంతం చేస్తున్న తెలుగు సమాజానికి నా స్వాగతాంజలి. ఈరోజు మనకి ముఖ్య అతిథిగా వచ్చిన కిషన్ రెడ్డి గారి గురించి మనం ఈ సందర్భంగా మాట్లాడకపోతే ఈ సభకు నిండుదనం రాదు. అది చిన్న వయసులోనే రాజకీయాల్లో ప్రవేశించి 1980లో భారతీయ జనతా పార్టీ ఏర్పడిన తర్వాత ఆ పార్టీ సభ్యుడిగా 20 ఏళ్ల వయసులో పార్టీ సేవ కోసం నడుం బిగించిన యువ నాయకుడు మన కిషన్ రెడ్డి గారు. గడిచిన 45 సంవత్సరాలు కాలంలో క్రమశిక్షణ కలిగిన నాయకుడిగా, అంకిత భావంతో పనిచేసి ప్రజాసేవకుడిగా కిషన్ రెడ్డి గారు గుర్తింపు పొందారు. భారతీయ జనతా పార్టీ యువ మోర్చా రాష్ట్ర కార్యదర్శిగా, ప్రధాన కార్యదర్శిగా, ఆ తర్వాత రాష్ట్ర అధ్యక్షుడిగా ఆయన అందించిన సేవలు పార్టీ ఎప్పటికీ మరువలేదు. కిషన్ రెడ్డి గారి లాంటి క్రమశిక్షణ, అంకితభావం కలిగిన యువ నాయకులు ప్రతి పార్టీలోనూ రావాలనేది నా ఆకాంక్ష. ఈరోజు వారికి ప్రత్యేకంగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. మనం ఈరోజు 12th biennial conference Telangana రాజధాని హైదరాబాద్లో జరుపుకుంటున్నాం. గతంలో ఉమ్మడి రాష్ట్ర రాజధానిగా ఉన్న తరుణంలో కూడా ఓసారి హైదరాబాద్లో సభలు నిర్వహించుకున్నాం. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత మళ్ళీ ఈ కార్యక్రమం జరగడం ఇదే తొలిసారి. గత 30 సంవత్సరాలు భారతదేశంలో ఢిల్లీ, బెంగళూరు, మెడ్రాస్, విశాఖపట్నం వంటి మహా నగరాల్లో మనమంతా కలుసుకున్నాం. అలాగే వరల్డ్ వైడ్ విస్తరించి ఉన్న తెలుగు వారిని అందరినీ ఒకే వేదిక పైకి తేవాలని లక్ష్యంగా దుబాయ్, సింగపూర్, మలేషియా వంటి బయట దేశాల్లో కూడా మనం సభలు జరుపుకున్నాం. తెలుగు వారిని అంతా ఒక చోట చేర్చి వారంతా సమైక్యంగా ఉండాలనేదే వరల్డ్ తెలుగు ఫెడరేషన్ ఆశయం. ముఖ్యంగా మన అధ్యక్షురాలు శ్రీమతి ఇందిరాదత్ గారు చేసిన కృషి చాలా గొప్పది. తెలుగు భాషకి ప్రపంచవ్యాప్త గుర్తింపు రావాలని మేడం పడుతున్న తపన అభినందనీయం. ఓవైపు వ్యాపారం, వ్యక్తిగత విషయాలను చూసుకుంటూ మరోవైపు వరల్డ్ తెలుగు ఫెడరేషన్ అభ్యున్నతి కోసం ఆమె పడుతున్న ఆరాటం అనేక సందర్భాల్లో ఆమె మాటల్లో నేను విన్నాను. అంతలా ఈ ఫెడరేషన్ కోసం తపిస్తూ శ్రీమతి ఇందిరాదత్ గారు ఎంతైనా అభినందనీయురాలు. నన్ను ఈ ఫెడరేషన్లో భాగం చేసింది కూడా ఇందిరాదత్ గారే. అంతటి గొప్ప యజ్ఞంలో నన్ను కూడా భాగం చేయడం చాలా సంతోషం. అమ్మలాంటి కమ్మనైనది తెలుగు భాష. అత్యంత ప్రాచీనమైన భాషగా తెలుగు భాష ప్రసిద్ధి చెందింది. ఇటాలియన్ ఆఫ్ the ఈస్ట్గా మన తెలుగు భాష ప్రపంచ గుర్తింపు సాధించింది. మన తెలుగు భాషకు వేలాది సంవత్సరాలు పురాతన చరిత్ర ఉంది. మన తెలుగు భాష ఎప్పటికీ మృతు భాషగా కాకుండా అమృత భాషగా చిరకాలం వర్ధిల్లాలంటే మనమందరం తెలుగు భాషను పరిరక్షించుకోవాలి. తెలుగుదేశం పార్టీని పెట్టిన ఘనత నందమూరి తారక రామారావు గారిది. ఆయన స్థాపించిన పార్టీని విజయవంతంగా నడిపిస్తున్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ 3 రోజులు అంతర్జాతీయ సభలకు ప్రారంభించడం శుభకరం. తెలుగు జాతికి నిలువెత్తు నిదర్శనంగా రాణించిన తెలుగువారి ముద్దుబిడ్డ భారతదేశ 13వ ఉపరాష్ట్రపతి వర్యులు శ్రీ వెంకయ్యనాయుడు గారు మన సభలో పాల్గొనడం మన అదృష్టం. కేంద్ర మంత్రివర్యులు శ్రీ కిషన్ రెడ్డి గారు దీనికి రావడం కూడా మన అదృష్టం. అట్నే రేపు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు లాంటి ప్రముఖులంతా ఈ మహాసభలకు భాగం పంచుకోవడం అభినందనీయం. వరల్డ్ తెలుగు ఫెడరేషన్ చేపట్టే ఎలాంటి కార్యక్రమమైనా నా వంతు సహాయం సహకారాలు అందించాలని అన్ని వేళలా నేను సిద్ధంగా ఉంటాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన వరల్డ్ తెలుగు ఫెడరేషన్ నిర్వాహకులకి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్, జై తెలుగునాడు.